డిపార్ట్మెంట్ కాబట్టి క్యాడర్ క్యాడర్ వాళ్ళు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
अमर है जान प्रसाद राव, अमर है जान प्रसाद राव, अमर है जान प्रसाद।
చేసు రెండు నిమిషాలు. అల్లూరి సీతారామరాజు దెబ్బతీస్తే వెయ్యి మంది నాయకులు పుడతారు. మహాదేవ్ లాంటి నాయకులు ఒకరు పోయినా కానీ ఇలా వంద మంది బయటకు వచ్చేసి ఆయన తిరిగి తీసుకోవడం కాకుండా మన హక్కులు ఏమైతే ఉంటాయో అన్ని సాధించుకుంటూ, ముఖ్యంగా సెవెంత్ పే కమిషన్లో జీడిఎస్ వాళ్ళు కూడా సమగ్రంగా ఉపయోగిస్తూ జీడిఎస్ సహోదరులు కానీ, పోస్ట్ ఎంటీఎస్ కానీ, పోస్ట్ మ్యాన్లు అన్ని అన్ని డిపార్ట్ అన్ని సెక్షన్స్ బాగుండి డిపార్ట్మెంట్ ఉండి మన ఐక్యత ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మన మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాము. Thank you, thank you. John Prasadarao మొన్న చనిపోయినాడు. ఎనిమిది తారీఖు తొమ్మిది పది తొమ్మిది పది కాదు పదమూడు పద్నాలుగు పది చనిపోయినాడు. మన తోటి కామ్రేడ్ చనిపోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. అతడి ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ కుటుంబానికి ధైర్యం కలగాలని మనకు చెప్తున్నాను. కంపాషనేట్ అపాయింట్మెంట్ ఏదైనా ఉంటే కూడా మన జీడిఎస్ తరఫున పోరాడి వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం కానీ ఏదైనా ఉంటే మనం సహకారం చేస్తూ హెడ్ ఆఫీస్ తరఫున మా వంతు సహకారం చేస్తున్న మాట ఇస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, తపాలా శాఖలోని ఉన్నతాధికారుల వంటి వైఖరి, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల ఐక్యత, ఎన్ఎఫ్పి ఎన్ఎఫ్పి ఏఐజీడీఎస్యు, మహాదేవయ్య గారి నాయకత్వం, మహాదేవయ్య గారి నాయకత్వం, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, మహాదేవయ్య గారిని రివర్క్ చేయాలి వెంటనే, మహాదేవయ్య గారిని రివర్క్ చేయాలి వెంటనే.
పేరు కాసిం అలీ, నేను post master, Nandyal head post office. మా పోస్టల్ డిపార్ట్మెంట్లో తరతరాల నుంచి ఆ భారత రాజ్యాంగం ప్రకారము ఏదన్నా మాకు అన్యాయం జరిగినా కానీ మేము తిరిగి ప్రశ్నించే అధికారము, మేము డిమాండ్ చేసేది మా హక్కు. స్ట్రైక్ కానీ ఏదైనా కానీ మా హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దానికోసము మా జీడిఎస్ సహోదరుడైన జీడిఎస్ ఆల్ ఇండియా సెక్రటరీ అయిన మహాదేవయ్య గారు ఇరవై ఇరవై మూడులో ఈ డిమాండ్ల కోసం జీడిఎస్ వారి కోసము స్ట్రైక్ చేయడం జరిగినది. ఆ స్ట్రైక్ అనేది తరతరాల నుంచి వచ్చిన మాకు హక్కు. కానీ ఆ హక్కును కాలరాస్తూ అతని డిపార్ట్మెంట్ నుంచి ఎనిమిది పది ఇరవై ఐదున తొలగించడం జరిగింది. ఇది చాలా అన్యాయము. అంటే ఒక నాయకుడిని, మంచి నాయకుడిని తీసేస్తే ఆ యూనియన్ పోతుంది, వాళ్ళ వాళ్ళ కింద యూనియన్ నాయకులు కూడా బలహీనపడి అందరు వెళ్ళిపోతారని గవర్నమెంట్ ఈ విధంగా చేస్తూ ఉంది. కానీ ఒక నాయకుడు నుంచి ఎంతోమంది నాయకులు ఉద్భవిస్తారు. మా మా మహాదేవ గారిని తిరిగి ఆ డిపార్ట్మెంట్కు తీసుకురావాలని చెప్పేసి అందరూ పోస్ట్ పోస్ట్ మాస్టర్ అయితేనేమి, పోస్ట్ మ్యాన్ అయితేనేమి, అందరి స్టాఫ్ అన్ని యూనియన్లు ఏకమై జేసీఏ ఉండి ఆయన తిరిగి విధుల్లోకి తీసుకోవడమే కాకుండా మా ఈ విధంగా మేము స్ట్రైక్ చేయడం కానీ మా హక్కులు కానీ ఎప్పటికప్పుడు రాజ్యాంగబద్ధంగా మేము కోరు చేసుకుంటూ మా హక్కులను విధులను చేసుకుంటూ ఆయన మరీ తిరిగి వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్తూ ఈ అందరి తరఫున ఆయన తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆయన తీసుకునేంత వరకు మా అంటే ధర్నాలు కానీ స్ట్రైకులు కానీ ఎంత దూరం వెళ్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా సభాముఖంగా అందరికీ తెలిపిస్తున్నాము. జిందాబాద్, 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 జిందాబాద్.